Hello, welcome back to my channel. ఈరోజు రాగి పాత్రలను ఎలా క్లీన్ చేయాలి మరియు ఈ చాయ్ జాలీని ఇలా తుప్పు పట్టిన దీనిలాగా చాయ్ అంతా ఇరుక్కుపోతుంది కదా, ఆ జాలీని ఎలా క్లీన్ చేయాలి, ఇంకా కొన్ని మంచి మంచి టిప్స్ ఈ వీడియోలో చూసేద్దాం, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ మునుగుతాయో లేదో ఒకసారి చూసేసుకోండి. అన్ని వాటర్ ఉన్నాయా లేదా ఒకసారి చెక్ చేసేసుకోండి. నాకున్న దేవుడి సామాన్లను నేను వేస్తున్నాను. ఇది ఇందులో పట్టలేదు, సో ఇంక ఇంకా ఫుల్ గిన్నె నిండా వాటర్ వేసేసి మిగతావన్నీ వేసేద్దాము. ఇలా గిన్నె నిండా వాటర్ తీసుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేయండి. దీంట్లో ఏమేమి వేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను క్లియర్గా మీకు. దీనిలో ఫస్ట్ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసేసుకోండి. తర్వాత ఇలా రెండు ముక్కలుగా నిమ్మకాయని కట్ చేసుకొని రసం ఇందులో పిండేసుకొని, ఇవి ఉన్నాయి కదండి, ఇవి కూడా అందులో వేసేసుకోండి. ఇది పిండేసుకొని ఇందులో వేసేసుకోండి, ఓకేనా? తర్వాత ఒక టూ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ మనం ఇంట్లో యూస్ చేసేది అది వేసేసుకోండి. అన్నీ వేసుకొని స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించండి. ఇది మొత్తం ఫుల్గా మరగాలి. బాగా మరిగాక మీకు ఇంకొక చిన్న టిప్ దాంట్లో యాడ్ చేయడానికి చెప్తాను. దాంతో మీ ఇవి సామాన్లన్నీ తెల్లగా అయిపోతాయి, మీరు హ్యాండ్ కూడా పెట్టనవసరం లేదు. చాలామందికి దేవుడి సామాన్లు కడగడం అంటే చేతికంతా అంటుతుంది అన్నట్టు ఉంటుంది కదా, సో ఈ టిప్ యూస్ చేయండి. మీరు చేయి పెట్టాల్సిన అవసరమే ఉండదు దీంట్లో. సో నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ టిప్ని ఫాలో అవ్వండి, ఓకేనా? చూడండి ఎలా మరుగుతున్నాయో. ఇలా మరుగుతున్నప్పుడు జస్ట్ ఈ ఉన్న మన మన దేవుడి సామాన్లతోనే ఒకటి ఇట్లా ఇలా జస్ట్ కలుపుతూ ఉండండి. ఇదంతా మంచిగా అయ్యేదాకా కలపండి. చూడండి మీకు ఇప్పటికీ ఆల్మోస్ట్ వైట్గా వస్తూనే ఉంటుంది, కానీ ఇంకా వాటర్ బాగా మసలనివ్వండి. మసలాక ఇంకొకటి ఒకటి వేస్తే మీకు మంచిగా వైట్గా వస్తాయి. అదేంటో నేను చెప్తాను. ఫస్ట్ వాటర్ అయితే మరగనివ్వండి. ఇదిగోండి ఇలా మరుగుతూ ఉంటాయి కదా, ఇంకా చాలా మరగాలి. మరిగాక మంచిగా వేసేస్తే తెల్లగా వచ్చేస్తాయి సామాన్లన్నీ. పాతలో పాతగా ఉన్న సామాన్లు కూడా మీరు తెచ్చి వేసుకోవచ్చు. మీరు అనొచ్చు అది పితాంబరి పెట్టేసి చేసేస్తే క్లీన్ అవుతుంది కదా అనొచ్చు, కానీ అవి నెక్స్ట్ డే కల్లా మళ్ళీ మరకలు వచ్చి నీట్గా ఉండేవి. ఇది దీంతో చేసామనండి మనకు వన్ వీక్ వరకు నీట్గా ఉంటాయి సామాన్లు అన్నీ. మళ్ళీ చాలా మరుగుతున్నాయి కదా, ఒక్కసారి ఇట్లా ఇట్లా చేసేద్దాము. అయితే ఇప్పుడు దీంట్లో వేయాల్సింది ఏంటో చెప్తాను చూడండి. మీకు ఇప్పటికే కొంచెం వైట్ వైట్గా వచ్చేస్తుంది. దీంట్లో వేయాల్సింది ఏంటంటే మీరు కావాలంటే షాంపూ వేసుకోండి. ఇంట్లో సబ్ లిక్విడ్ ఉంటుంది కదా బట్టలకు వేసేది, అది కావాలంటే అది వేసుకోండి, లేకుంటే సర్ఫ్ వేసుకోండి. మీకు ఇంట్లో ఏ ఏది అవైలబుల్గా ఉంటే అది, లిక్విడ్ అవైలబుల్గా ఉంటే లిక్విడ్ కూడా వేసుకోండి. సో ఇప్పుడు ఇట్లా వేసేసేయండి. ఇట్లా వేసాక చేయితో మాత్రం కలపకండి, ఎందుకంటే అవన్నీ కెమికల్స్ ఉంటాయి కదా లిక్విడ్స్ వాటిల్లో. సో మీరు జస్ట్ అదే దాంతోనే బౌల్తో ఇట్లా క్లీన్ చేసుకోండి. ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇప్పుడు ఈ సామాన్లన్నీ దాంట్లోకి వేసేయండి. దాంట్లోకి వేసేస్తే సామాన్లన్నీ తెల్లగా వచ్చేస్తాయి. చూడండి మీకు చూపిస్తాను డిఫరెన్స్ కూడా. అందులో వేసేస్తున్నా ఇప్పుడు దేవుడి సామాన్లన్నీ.
చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వదిలేసేయండి. అవి నీట్గా వైట్గా వచ్చేస్తాయి. మీరు ఏం చేయితో రబ్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. మన సాటిస్ఫాక్షన్ కోసం ఒకవేళ నీట్గా ఉండాలి అని అని అనుకుంటే ఒక్కసారి జస్ట్ అట్లా సో అది వాటర్ రన్నింగ్ ట్యాప్ కింద నీట్గా ఒకసారి సోప్ పెట్టేసి క్లీన్ చేసేయండి. అది కూడా మీకు అవసరం ఉండదు, కానీ జస్ట్ మనకు దేవుడి సామాన్లు కాబట్టి చాలా నీట్గా ఉండాలి కాబట్టి మనం ఒకసారి సోప్ పెట్టి లాస్ట్కి ఒకసారి ఫినిషింగ్ ఇచ్చేస్తే చాలా వైట్గా అయిపోతాయి. చూడండి, ఆల్మోస్ట్ తెల్లగా వచ్చేసాయి. ఒక టూ మినిట్స్లో తీసేస్తాను, చేయిలు కాలుతాయి కదా. సో కొంచెం చల్లారాక బయటకు తీసేసి మీకు చూపించేస్తాను ఎలా క్లీన్ అయ్యాయో. చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటికి తీస్తాను. చూడండి, ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు తీద్దాము. ఎంత వైట్గా అయ్యాయో మీకే తెలుస్తాయి. చూడండి ఎంత వైట్గా వచ్చిందో కనిపిస్తుంది కదా. ఇదిగోండి, కొంచెం కూడా జిడ్డు లేకుండా ఇదిగో చూడండి ఎంత వైట్గా వచ్చాయో. ప్రతి ఒక్కటి వైట్గా తేలాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక తడి క్లాత్తో క్లీన్ చేసుకోండి, చాలా నీట్గా కనిపిస్తాయి. ఇదిగోండి, క్లాత్తో క్లీన్ చేస్తాను, తర్వాత ఎలా ఉంటాయో మీకు చూపిస్తాను. చూడండి, తుడిచేసాక ఎంత వైట్గా వచ్చేసిందో చూడండి, ఎంత మంచిగా మెరుస్తుందో, సూపర్గా వచ్చిందండి. సో చూడండి, ఒక్కొక్క సామాన్ ఎంత నీట్గా క్లీన్ అయిందో. సో మీకు ఈ టిప్ నచ్చితే కనుక యూస్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి, నెక్స్ట్ టిప్లో ఇలా స్టవ్ ఆన్ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టీల్ది ఉంటుంది కదా, దీన్ని ఒకసారి ఇలా కాల్చుకోండి, చక్కగా వేడి చేసుకోండి. దీంట్లో ఉన్న టీ పౌడర్ది మొత్తం పోతుంది, ఇట్లా వస్తుంది కదా చూడండి. ఇట్లా సైడ్స్ అన్నీ చక్కగా చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇట్లా వేడిగా ఉన్నప్పుడే జా దీంతో నీట్గా సోప్ పెట్టేసి ఒకసారి క్లీన్ చేసేసుకోండి. చూడండి మీకు రిజల్ట్ ఎలా వస్తుందో నేను చూపిస్తాను ఇప్పుడు. నేను ఇలా వాష్ చేస్తున్నాను, ఎంత నీట్గా వస్తుందో చూడండి. చూడండి ఎంత వైట్గా, ఇంతకుముందుకు అంత చెత్త అదంతా ఉండే కదా, ఇప్పుడు నీట్గా అయిపోయింది. చూడండి, ఇట్లా నీట్గా తెల్లగా వచ్చేస్తుంది మీకు అలా వాష్ చేసుకుంటే అవుతుంది అనుకుంటా. నిమ్మకాయలు మీరు తెస్తారు కదా, తెచ్చినప్పుడు కవర్లో వేసి పెడితే తొందరగా బూజు పట్టేస్తాయి. సో ఇలా బూజు పట్టకుండా ఒక బాక్స్ స్టీ ఇది ప్లాస్టిక్ బాక్స్లో కింద పేపర్ వేసుకొని ఇలా నిమ్మకాయలను స్టోర్ చేసుకుంటే కనుక మీకు నిమ్మకాయలు అనేవి చాలా డేస్ ఉంటాయి. ఇట్లా స్టోర్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి, చాలా డేస్ ఉంటుంది. ఓకే, మీకు అవన్నీ టిప్స్ నచ్చినట్టయితే ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.